హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన టమాటో పచ్చెనపప్పు కర్రీ ఎలా చేస్తారో చూపించబోతున్నాను. ఇదైతే చపాతీస్లోకి, రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈజీ ప్రాసెస్ కూడా క్విక్గా అయిపోతుంది. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరుగుమాత గింజలు, కరివేపాకు వేసుకున్నాక అవి బాగా వేగిన తర్వాత సన్నగా కోసిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇందులో సన్నగా కోసుకున్న టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. టమాటో ముక్కలు బాగా సన్నగా కోసుకోవాలండి, ఎందుకంటే ఈ కర్రీకి టమాటో ముక్కలు గుజ్జుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకొని టమాటోస్లోని వాటర్ అంతా బయటకు వస్తున్నప్పుడు కొంచెము పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకోవాలి. ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు టమాటోస్లోని వాటర్ అంతా పైకి వస్తున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పును అయితే వేసుకోవాలి. పచ్చెనపప్పు ఎక్కువగా ఉంటేనే కర్రీ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక మూత అయితే పెట్టుకొని కొంచెం ఈ టమాటోస్ని బాగా మగ్గనివ్వాలండి. ఇందులో వాటరు యాడ్ చేసుకోవాలి లేదనేది టమాటోస్లో ఉన్న గుజ్జుని బట్టి అర్థమవుతుంది అనమాట. టమాటోస్లో ఉన్న గుజ్జుకే మనకి ఇవన్నీ బాగా ఉడికిపోతాయి, పచ్చెనపప్పు అవంతా. చూసారు కదా టమాటోస్లోంచి ఎంత వాటర్ అయితే వచ్చిందో. అది కొంచెం ఇంకిపోయే టయానికి మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకోవాలండి. బాగా తిప్పుకొని మనకి ఆయిల్ ఉంటుంది కదా, కూరలో ఉన్న ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూరనైతే బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉంచుకుంటే మనకి టమాటో పచ్చెనపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీస్లోకి, రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈజీగా క్విక్గా కూడా అయిపోతుంది. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్. మనము ఒక 20 మినిట్స్లోనే ఈ కర్రీ అనేది కంప్లీట్ చేసేయచ్చు అనమాట. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching.